ఈ రోడ్డు ఏ చిన్న వర్షం పడ్డా పడకున్నా కానీ అటు దర్పల్లి కానీ, మీద సిరికొండ మండలి కానీ, భీమగలోళ్ళు కానీ, ఇటు రామాడు మీదకేది హైవే పోయేందుకు ఇది ఒక దారి.
ఏమన్నా ముచ్చట.
అటేమో ఆ రోడ్డు పోదామంటే అది అంసాన్పల్లి, ఎల్లరెడ్డిపల్లి అదంతా రోడ్డు ఆడా డ్యామేజ్లు. ఇదైనా చిన్నసారిగా కార్లు ఇట్లా పోదామని చెప్పి బైకుల మీద పోదామంటే ఈ రోడ్డు కూడా విపరీతంగా, ఈ ఒక్కరోజు కాదు ఇది, దగ్గర దగ్గర ఈ ఊరు ఎంతమంది మారినా కానీ రోడ్డు ఇది లేదు.
20 సంవత్సరాలు.
గతంలో కూడా చాలాసార్లు అడిగాం, ఇగో శాంక్షన్ అయింది, అగో శాంక్షన్ అయింది. ఊర్లో పబ్లిక్ అంటారు దీపావళికి వేస్తాం, దసరాకి వేస్తాం, దీపావళికి వేస్తాం. కానీ ఏ దసరానో ఏ దీపావళిలో చెప్తలేరు. మళ్ళీ రేపు పొద్దున సంక్రాంతి అంటారు. మరి ఈ సంక్రాంతి కన్నా అవుతుందా, ఇది అవుతుందా అని చెప్పి మొన్న ఇందలవాయి దగ్గర ఆ పాటితంద దగ్గర ఏదైతే రోడ్డు డ్యామేజ్ అయిందో దాన్ని చేస్తున్న సందర్భంలో దరిపల్లి మండల వాళ్ళు అలాగే గోవిందపల్లి వాళ్ళు అడిగారు, అన్న మా దగ్గర కూడా ఇదే సమస్య ఉంది, మేము విలేజ్ అని అందరు నిలబడతాం, ఒకసారి రండి, అధికారులకు తెలుస్తుంది కనీసం అట్లన్నా కానీ ఆలోచన ఉంటుంది. నేను ఇప్పుడు వచ్చినప్పుడు కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను, అట్లాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాను, వీళ్ళందరితో మాట్లాడి డి గారితో మాట్లాడాను. సార్ అయింది సార్, కాంట్రాక్టర్కి చెప్తాం సార్ అని చెప్తున్నారు. నిన్న కూడా రేకుల పెళ్ళోళ్ళు మొత్తం ఆడవాళ్ళంతా రోడ్డు మీద కూర్చున్నారు, వందల మంది. దగ్గర దగ్గర 3 నెలలు 4 నెలలే ఆ బ్రిడ్జు ఏదైతే దుబ్బాక రేకులపల్లి మధ్యలో ఉన్న బ్రిడ్జ్ ఉందో దాని మీద బస్సులు ప్రయాణించొద్దని చెప్పి, లేకపోతే వెహికల్స్ ప్రయాణించొద్దని చెప్పి R&B వాళ్ళు లెటర్ ఇచ్చారట. పక్క నుంచి చిన్న రోడ్డు చేస్తే పోతుంది. 4 నెలల నుంచి రేకులపల్లిలో బస్సు లేదు. కనీసం నా బాధ ఏంటంటే మా భూపతి రెడ్డి గారికి ఇంటి పేరు రేకులపల్లి అని ఉంది. ఆయన కల్లా చుట్టాలు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆ రేకులపల్లి ఎందుకంటే మనకు ఊర్లలో పేర్లు వచ్చినాయంటే గతంలో రేకులపల్లికి వస్తేనే ఆయన పేరు రేకులపల్లి వాడిండొచ్చు. ఆయన ఉన్న ఇంటి పేరు, ఆయన ఇంటి పేరు ముందట ఉన్న పేరుతోనన్నా ఊరినన్నా కానీ కనీసం బస్సును తీసుకొచ్చుకునే పరిస్థితి ప్రయత్నం చేస్తలేడు. నిన్న అందరూ ఆడ డిపో మేనేజర్ దగ్గరికి, ఆర్ఎం దగ్గర వచ్చి కూర్చుంటే నేను పోయి డిఎం గారు ఆర్ఎం గారితో మాట్లాడి ఇప్పుడు ఏదైతే భీమగల్ పోతున్న బస్సులు 2 ట్రిప్పులు వేయించాం. మళ్ళీ నేను వాళ్ళకు కూడా చెప్పాను, ఆర్అండ్బి ఆఫీసర్లతో మాట్లాడాను, ఇమీడియట్లీ పంచాలు చేయరు, లేకపోతే ఒక వారం చూసి మేమే వచ్చాడ పంచాలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. రేకుల పిల్లలు కూడా ఇంటికి ఒక్కళ్ళం వస్తామన్నా మేమందరం వచ్చి ఆ రోడ్ వేసుకుందాం, పెద్దగా ఉంది అది రోడ్, అది పెద్దగా రోడ్ ఉందన్న అంటే ఏదైనా జేసీబీ కావాలన్నా ట్రాక్టర్ కావాలన్నా మనం పెడదామని చెప్పి చెప్పండి. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇది ఒకటే కాదు, నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీరు ఏదో రాజ్యం అంటున్నారు, ఇదా రాజ్యం అని అడుగుతున్నాను నేను. ఎన్నుంటాయి చెప్పండి వీటికి. కాంట్రాక్టర్ ఎంబడబడి కాంట్రాక్టర్కి బిల్లు ఇస్తే పక్కపట్టి పోతే మనం గడుకోలు పోతే ఆ బ్రిడ్జ్ అట్టనే ఆగి ఉంది. మొన్న వరదలకు కొట్టాలపల్లి పోయే బ్రిడ్జు మొత్తం కొట్టుకుపోయింది, అటు కొండూరు పోయే బ్రిడ్జి కొట్టుకుపోయింది. నరక యాతన చూస్తున్నారు రూరల్ ప్రజలు. బాజిరెడ్డి గోవర్ధన్ అదే చేసిండంటే భూపతి రెడ్డికి అంతకన్నా ఎక్కువ ఉన్నాడు. ప్రజల పరిస్థితి పెంక మీదకి పోయి పొయ్యిలో పడ్డట్టుంది ఈరోజు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందల్లా, నేను కూడా భూపతి రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను, రోజు నిన్ను తిట్టాలనే షోకు మాకు లేదు, నిన్ను తిట్టినంత మాత్రం మాకు వచ్చేదేం లేదు. కానీ ప్రజల అవస్థలు చూసి కనీసం ప్రభుత్వ అధికారులన్న కళ్ళు తెరుస్తారు, నువ్వన్న కళ్ళు తెరుస్తారు. ఇలా సుదర్శన్ రెడ్డిని పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్నారట. ఆ ఎదుర్కొనేది ఏదో గిడ పెడితే కనీసం రోడ్ అన్నా బాగవుతుంది కదా. మేమే ఊరోళ్ళమంతా ఫ్రీగా వస్తుంటివి. దర్పెల్లోళ్ళు మొత్తం రామడుగోలు, ఈ గోవిందపల్లోళ్ళు, ఈ అందరూ ఎంతమంది ఉన్నారో అంతమంది ఇంటికొక్కళ్ళు వస్తుర్రు. ఈ రోడ్ వేసి అదే సుదర్శన్ రెడ్డిని తెచ్చుతాయి. నేను అందుకోసం విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వ అధికారులకు కానీ వీళ్ళకి కానీ, ఈ రోడ్డు అనేది చాలా ఇంపార్టెంట్. రూరల్లో ఎన్ని రోడ్లున్నా అన్ని రోడ్లను ఇమీడియట్గా బాగుపరచాలి. వీళ్ళకి చేత కాకపోతే కేంద్ర ప్రభుత్వం పంపిస్తే సెంట్రల్ ఫండ్స్ చాలా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. నేను అడుగుతున్నాను, ఇందల్వాయి కాడికించి ఆ కమ్మర్పల్లి దాకా సెంట్రల్ గవర్నమెంట్లో ఇది చేయాలని చెప్పి కోరుతున్నాను.
నేను పట్టుకుంటా. ఇక కారం దిగిపోతుంది అడ్డం వెళ్ళక. నీ కారు సన్నది నువ్వు నాకు కొంత.
కాబట్టి మీ అందరికీ మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, ఆర్అండ్బి అధికారులకు, ఇది పంచాయతీరాజ్ రోడ్డు, పంచాయతీరాజ్ అధికారులకు వెంటనే పక్కన చెరుకు కట్టు ఉంది, 1.5 మీటర్ హైట్ ఉంది, దాంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. కాబట్టి సైడ్ వాల్గా ఏదైతే వాల్ కట్టి దాన్ని మోరి కట్టి, ఆ మోరి కట్టేసి మళ్ళీ అదే వట్ట వదలకుండా దానికి బయటకు పోయేదానికి పాసేజ్ ఇచ్చిన తర్వాత ఈ రోడ్డు పనులు ఇమీడియట్లీ చాలు చేస్తే రోడ్డు బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దగ్గర డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది మొరం కొట్టుకోవాలంటే ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఇలా బాధతో అడుగుతున్నా, ప్రజలకు అవసరం కోసం మేము కొట్టుకుంటే ఇన్ని గుట్టలు మాయమవుతున్నాయి, ఇంత ఇదవుతున్నాయి, ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ అంతకన్నా కట్టె మాయమవుతుంది. ఆడ ఏం చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళని అడుగుతున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఏ పదానికి పోతే ఊరల్ని అడ్డుపడ్డారట. నేనే డిప్యూటీ రేంజర్ గారికి, రేంజర్ గారికి ఫోన్ చేసిన, సార్ ఎన్ని ట్రిప్పులు అవుతాయి, ఏమి ఇంట్లోకి పోసుకుంటున్నావు వాళ్ళన్నా, రోడ్డు మీద పోస్తున్నాము. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున అధికారులు డిమాండ్ చేసేది వెంటనే పనులు ప్రారంభించి ఈ రోడ్డును కంప్లీట్ చేయాలి. లేకపోతే నేను ఇంకో నెల రోజులు సమయం ఇస్తున్నా, ఈ రూరల్లో ఉండే ప్రతి రోడ్డు విషయంలో, ఎందుకంటే బీజేపీకి ఓపిక ఉంది పోయి పనిచేసేది, కానీ మనం పోస్తే రోడ్లు కావు, మనం పోస్తే మొరం అవుతుంది, ఏదైనా బొక్కలు ఉంటే పోతాయి, వాళ్ళు పోస్తే డాంబర్ రోడ్లు అవుతాయి. కాబట్టి డాంబర్ రోడ్లు అన్నీ కంప్లీట్ చేయాలి. చెయ్యకపోతే మాత్రం నెల రోజుల తర్వాత పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి.